నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ హనుమాన్ జయంతి రోజున సింపుల్గా ఉండి ప్రతి ఒక్కరు చేసుకుని పూజా పరిహారాన్ని అయితే ఇక్కడ చెప్తానండి. ఇంట్లో చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలానే ఆయనకి ఇష్టమైన ఒక చిన్న దీపారాధన చేసి ఆయన నుంచి మరింత అనుగ్రహం పొందడానికని ఒక చిన్న మంత్రాన్ని కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. అయితే పూర్తి వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఇక్కడ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా ఆన్లో పెట్టుకోండి. ఈ హనుమాన్ జయంతి రోజున మనం పూజ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. అయితే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. చూస్తే ఎలాంటి డౌట్స్ అనేటివి రావండి, అన్నీ చక్కగా చూసుకొని చేసుకోవచ్చు. ఇక మిగతా వివరాల్లోకి వెళదామండి. హనుమంతుడు ఏకాదశి రుద్రుల్లో ఒకడు, పరమశివుని అంశంతో జన్మించారని చెప్తారు. అలాంటి హనుమత్ జయంతి రోజున మనం చక్కగా వేకుజామునే లేచి తలస్నానం చేసుకుని శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. మీ దగ్గర ఉండే నారింజ రంగు బట్టలు కట్టుకోండి. అవి అందరి దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. ఉన్నట్లయితే తప్పకుండా కట్టుకోండి, లేదంటే నారింజ రంగు మిక్స్డ్ ఉన్న బట్టలైనా సరే కట్టుకోండి. ఆ రోజున మీ పూజా రూమ్లో కానీ లేదంటే మీకు వీలైన చోట ఒక పీటను అనేది ఏర్పరచుకొని ఆ పీటకు చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఒక క్లాత్ అనేది పరిచి ఆ క్లాత్ మీద అరిటాకును వేయండి. ఇలా వేయడానికి ఒక కారణం అయితే ఉందండి. ఏంటంటే ఆంజనేయ స్వామి వారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ అరటి తోటల్లోనూ ఆయన బాగా ఇష్టంగా విహరించేవాడట. అలానే అరటి తోటల్లో హనుమంతుడికి పూజ చేస్తే కోటి రెట్ల ఫలితం వస్తుందని మన పెద్దలైతే చెప్తారు. అరటి తోటలో పూజ చేసే సౌకర్యం అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదండి. దానికని ఇక్కడ అరిటాకును అనేది పెట్టడం జరిగింది. ఇలా చేస్తే ఆయన చాలా బాగా ఇష్టపడతాడు. మీకు అవైలబుల్గా అరిటాకు దొరికితే కనుక తప్పకుండా ఇలా చేయండి. మాకు దగ్గరలో ఎక్కడ దొరికే అవకాశం లేదండి అనేవాళ్ళు కనీసం ఒక పీట ఏర్పరిచి ఆ పీట మీద క్లాత్ ఏర్పరిచి ఆంజనేయ స్వామి యొక్క పటం పెట్టుకోవాలి. మీ దగ్గర ఏదైతే పటం ఉందో ఆ పటం పెట్టుకోండి, లేదంటే సీతారాములతో కలిసి ఉన్న ఆంజనేయ స్వామి పటమైనా సరే పెట్టుకోండి, లేదా విగ్రహం ఉన్నా కానీ విగ్రహమైనా పెట్టుకోవచ్చండి. తర్వాత ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో బొట్లు పెట్టండి. సింధూరం అంటే ఆయనకి ఇష్టం అండి, కాబట్టి మామూలు బొట్లు అనే దానికంటే కూడా ఆంజనేయ స్వామివారికి సింధూరంతోనే పెట్టాలి. ఇక ఆంజనేయ స్వామివారి నుంచి అనుగ్రహం మరింతగా పొందాలంటే ఒక దీపారాధన గురించి అని కూడా మనం ఇందాకే అనుకున్నాం. దానికని ఆయనకి ఇష్టమైన అరటి చెట్టు నుంచి తీసిన అరటి నార ఒత్తులతో దీపారాధన అనేది చేసుకోబోతున్నాం. ఆర్థికంగా ఎవరైతే బాధపడుతున్నారో, అలానే ఎవరైతే ఎక్కువగా భయపడుతుంటారో వాళ్ళకి మనోధైర్యం వస్తుంది. అలానే ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది చాలా ఎక్కువ అవుతుందండి మనం ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవడం వల్ల. ఎందుకంటే సీతారాముల్ని ఎంత చక్కగా కలిపారో మీ అందరికీ తెలుసు ఆయన. అలానే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంచడానికి ఆంజనేయ స్వామి వారి యొక్క పూజ అనేది చాలా చాలా ఉత్తమం అండి.
ఆ రోజు మీకు ఆంజనేయ స్వామివారికి కుదిరితే కనుక తప్పకుండా తమలపాకు దండ వేయండి. మామూలుగా చెప్పాలంటే మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ ఆంజనేయ స్వామివారికి తమలపాకు మాలను అనేది వేస్తే చాలా మంచిది. ఎవరైతే ఆర్థికంగా బాధపడుతున్నారో, అలానే ఎవరైతే ఎక్కువగా భయపడుతున్నారో, పిల్లలు ఉన్నట్టుండి ఉలిక్కి పడిపోవడము, ఏదో చూసి భయపడ్డము ఇలాంటివి జరుగుతుంటే తప్పకుండా మీరు ఆంజనేయ స్వామివారికి పూజ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ హనుమ జయంతి రోజున మాత్రం మర్చిపోకండి, తప్పకుండా చేయండి. ఎందుకంటే కొన్ని పర్వదినాల్లో చాలా శక్తి అనేది ఉంటుంది. అలాంటి పర్వదినాలు మాత్రం మనం వదులుకోకూడదండి. ఇలాంటి సమస్యలతో మీరు బాధపడుతుంటే అరటి నార వత్తులతో దీపారాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఇన్ని వారాలు అని ఒక మాట అనుకొని, అంటే హనుమ జయంతి రోజు నుంచి ఒక 5 వారాలు కానీ 11 వారాలు కానీ 41 వారాల పాటు, అంటే మంగళవారం రోజున కానీ లేదంటే శనివారం రోజున కానీ మీరు మొదలు పెట్టండి. అంటే ఈ హనుమ జయంతి అయిన తర్వాత మంగళవారం రోజున కానీ లేదంటే శనివారం రోజున కానీ మళ్ళీ చేయండి. ఆ విధంగా మీరు 5 వారాలు కానీ 11 కానీ 41 వారాల పాటు మీరు ఒక మాట అనుకొని హనుమ జయంతి రోజు నుంచి అరటి ఒత్తులతో దీపారాధన చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది ఇక్కడ పూజలో. మీరు ఇక్కడ తమలపాకులతో పూజ చేసుకోవచ్చు. అలానే ఇంతకుముందు పాత వీడియోలో కూడా మనం చెప్పుకునే ఉన్నాం, ఒక 5 తమలపాకుల మీద శ్రీరామ అనే సింధూరంతో రాసి సమర్పించాలని. అలానే ఈ హనుమ జయంతి రోజున కూడా తప్పకుండా సమర్పించండి. కొంత కుదరక నేను చూపించలేకపోతున్నాను, కానీ తప్పకుండా మీరు సింధూరంతో రాసిన ఒక 5 తమలపాకులు అయితే పెట్టడానికి చూడండి ఇక్కడ. ఇంకా మీకు ఓపిక ఉంటే 108 ఆకుల మీద శ్రీరామ అని రాసి సమర్పించవచ్చు. ఆంజనేయ స్వామివారి యొక్క పూజలో మనం శ్రీరామ అనే నామం మాత్రం తప్పకుండా మన మనసులో అనుకుంటూ చేయాలి. రామనామం ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడికొచ్చి చేతులు జోడించి కూర్చుండిపోతాడు ఆ ఆంజనేయ స్వామివారు. ఎప్పుడైతే మనం పూజ మొదలు పెడుతున్నామో ఇక అప్పటి నుంచి శ్రీరామ అనే నామాన్ని జపించుకుంటూ, అలానే ఆంజనేయ స్వామి యొక్క నామాన్ని శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం, ఓం ఆంజనేయ నమః, ఓం హనుమతే నమః అని ఇలాంటి మంత్రాలు కానీ మీరు అనుకుంటూ పూజను స్టార్ట్ చేసుకోవాలి. విగ్రహం ఉంటే ఆంజనేయ స్వామి విగ్రహానికి చక్కగా పంచామృతాలతో అభిషేకాలు చక్కగా చేయండి. స్వామివారిని చక్కగా పూజ చేయండి. చిత్రపటం ఏదైనా పెట్టుకోవచ్చండి. కొంతమంది అన్నారు తోకతో ఉన్న ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని ఇంట్లో ఉంచుకోవచ్చా అన్నారు. తోకతో ఉన్న చిత్రపటాన్ని పెట్టుకోవచ్చండి. అలానే పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని కూడా పెట్టుకోవచ్చు. తప్పేమీ లేదు, ప్రాబ్లం ఏమి ఉండదండి, పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుని ప్రతిరోజు ఆయనకు పూజ చేస్తే చాలా చాలా ఉత్తమం అండి. ఎలాంటి భయాలు ఉండవు. ఇంట్లో చాలా వరకు ప్రశాంతత అనేది ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇక్కడ ఒక మాట చెప్పాలండి మీ అందరికీ. మన సబ్స్క్రైబర్స్లో ఇద్దరు ముగ్గురు అన్నారు, కాస్త వీడియోస్ అయితే లెంత్ అవుతున్నాయండి, కాస్త తగ్గించమని చెప్పారు. ఇక్కడ నా మాట ఏంటంటే, ఇక్కడ 1 మినిట్ వీడియోని చూడగానే మీకు అర్థమయ్యే విధంగా నాలెడ్జి కొందరికి ఉంటుంది. కొంతమంది అనుకోండి నాలాంటి వాళ్ళు ఉంటారు, కొందరు కాస్త విడమరిచి చెప్తే కానీ బాగుంటుంది అనిపిస్తుంది.
ఇక్కడ ఒకటేనండి నేను చెప్పేది, యూట్యూబ్ అన్న తర్వాత ప్రతి ఒక్కరు వచ్చి చూస్తారు. కొత్తగా పెళ్ళైన వారి దగ్గర నుంచి 60 ఏళ్ళ వాళ్ళు, 80 ఏళ్ళ వాళ్ళు అలా అందరూ వచ్చి చూస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క నాలెడ్జీ ఉంటుంది, ఐక్యూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా ఒక యూట్యూబర్స్ అన్నవాళ్ళు నాకు తెలిసి చక్కగా అర్థమయ్యేలా చెప్పాలనుకుంటానండి. దానివల్ల కాస్త లెంత్ అవ్వచ్చు వీడియో. అలానే పూజల్ని ఏ పద్ధతిలో చేయాలనేది అసలు తెలియని వాళ్ళ దగ్గర నుంచి తెలిసే వరకు నేను చక్కగా ట్రై చేసి చెప్తూనే ఉన్నాను. అలానే పరిహారాలు కూడా నేను చెప్తున్నాను. దానివల్ల కాస్త లెంత్ అవ్వచ్చండి. తెలియని వాళ్ళు తెలుసుకోవాలి కదండి, తెలియచేసేలా మనం చెప్పాలి కదండి. సో ఇది కాస్త మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇక ఇక్కడ ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకున్నా కానీ మొట్టమొదటిగా వినాయకుడికి పూజ చేసుకోవాలి కాబట్టి వినాయకుడి విగ్రహం పెట్టుకుని ముందుగా ఒక 2 కుందులు పెట్టుకొని ఇక్కడ నేను మీకు చేసి చూపించిన అరటినార ఒత్తులు ఉన్నాయి కదండి, వాటితో చక్కగా దీపారాధన అనేది చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఈ మాత్రం చేసుకున్నా చాలండి. ఆ శ్రీరాముడి నామం జపించుకుంటూ, ఆంజనేయ స్వామి వారి యొక్క నామం జపించుకుంటూ అరటినార ఒత్తులు వెలిగించి అరటి పండ్లను కూడా తప్పకుండా పెట్టండి ఆయనకి. ఆల్రెడీ మనం అరటినార ఒత్తులతో దీపారాధన చేసుకున్నాం కాబట్టి ఒకవేళ అరటి పండ్లు లేకపోయినా పర్వాలేదండి, కాస్త ఖర్జూరము, కాస్త బెల్లం ముక్క కానీ ఏదో ఒకటి స్వామివారికి నివేదించండి. మీరు ఎన్ని వారాలు చేస్తారో ఒక మాట అనుకోండి, తప్పకుండా చేసుకోండి అన్ని వారాల పాటు అరటినార ఒత్తులతో. ఆయన నామాన్ని నిద్రించడానికి ముందు, ప్రయాణాలకు ముందు మనం పఠిస్తే మృత్యుభయం తొలగిపోతుందని చెప్తారు. హనుమంతుడిని ఆరాధిస్తే వైద్యపరంగా నయం కాని వ్యాధులున్న వారికి తగ్గుతుందండి. అలానే శనిచర దృష్టి ఉన్న వారికి ఏ పనులు అనేవి సరిగ్గా జరగక అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటివి మీలో ఎవరికైనా ఉంటే హనుమంతుడికైతే 5వ సంఖ్య అంటే ఇష్టం అండి. అందుకని మీకు కుదిరితే ఈ రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణాలు చేయండి. అలానే ఒక 5 సార్లు నమస్కారాలు కూడా చేయండి ఆయనకి. ఈ రోజున హనుమాన్ చాలీసాని ఒక 11 మార్లు తగ్గకుండా పారాయణం చేయండి. చదవడం మీకు కొంత కష్టం అనుకుంటే ఆడియోస్ని పెట్టుకుంటూ వింటూ చక్కగా స్వామివారికి పూజ చేసుకోండి. ఇక ఈ రోజున స్వామివారిని ఈ మంత్రంతో తప్పకుండా పఠించాలండి. ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు చదివినట్లయితే భయాలు తొలగిపోయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టతలు కలుగుతాయి. ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, అలానే స్క్రీన్పై కూడా ఇస్తానండి, మీరు చూడొచ్చు. సింధూరంతో మంగళవారం రోజున హనుమంతుడిని పూజిస్తే ఎంతో శుభలాభాలు ఉంటాయండి. అలానే ఈ హనుమత్ జయంతి రోజున కూడా మీరు ఎంతో కొంత స్వామివారికి సింధూరాన్ని పెట్టండి. కుదిరితే ఆయనకి అష్టోత్తరాలు చక్కగా చదువుకుంటూ సింధూరంతో పూజ చేయండి. ఇంకా అనేక రకాలైన సమస్యలతో బాధపడేవారు ఆంజనేయ స్వామివారి దగ్గర చేసుకునే పరిహారాల గురించి ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయండి. ఒక్కసారి మీరు వెళ్ళి చెక్ చేయండి. ఈ హనుమత్ జయంతి రోజున తప్పకుండా ఆ పరిహారాల నుంచి ఏదో ఒక పరిహారాన్ని అయితే చేసుకోండి. ఇక ఈ రోజునైతే మీరు ఉపవాసం ఉండాలండి. నాన్ వెజ్ మాత్రం అస్సలు తీసుకోకండి, తీసుకుంటే మహాపాపం అని అంటారు. హనుమత్ జయంతి రోజున రామాలయాన్ని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. రామనామం ఎక్కడైతే వినిపిస్తుందో అక్కడ హనుమంతుడు ఉంటాడండి.
కుదిరితే తప్పకుండా ఈ రోజున హనుమజ్జయంతి రోజున మర్చిపోకుండా మీరు శ్రీరాముడి గుడికి వెళ్ళండి. అలానే ఆంజనేయ స్వామివారిని కూడా ఒక్కసారి దర్శించుకోండి. ఇందాక చెప్పుకునే విధంగా ప్రదక్షిణాలు చేయండి, నమస్కారాలు చేయండి. ఇదండి హనుమజ్జయంతి రోజున ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఎలాంటి దీపారాధన చేసుకోవాలి, ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి, ఇంకా ఏ మంత్రం చదవాలి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. తప్పకుండా ఇలాంటి పర్వదినాన్ని మాత్రం మీరు వదులుకోకండి. హనుమజ్జయంతి రోజున చక్కగా పూజ చేసుకోండి. అలానే మన ఛానల్లో పరిహారాలు కూడా ఉన్నాయండి. వాటిల్లో నుంచి మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.